Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం. రాజాపూర్ మండలంలోని నాన్చెరువు తాండా గ్రామ పంచాయతీలో గల ప్రేమ్లి తండాలో తాను ఎలాంటి భూమిని ఆక్రమించలేదని, 4 గుంటల భూమిని 10 లక్షల రూపాయలకు విక్రయించానని, అందుకు గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు 40,000 రూపాయలు అడ్వాన్స్గా కూడా ఇచ్చారని, మిగతా 9,60,000 చెల్లిస్తే 4 గుంటల భూమిని వారు పేరున రిజిస్ట్రేషన్ చేస్తానని నాన్చెరువు తాండా మాజీ సర్పంచ్ గోరి భర్త రవినాయక్ పేర్కొన్నారు.
గ్రామ పంచాయతీ అన్న, మేము గతంలో 5 సంవత్సరాలు గోరి రవినాయక్ సర్పంచ్గా చేశాము. సర్పంచ్ చేశాము. ఈ పొలం మాది, మా తమ్ముని పేరు ఉంది, 2 ఎకరాలు. ఇది 188లా. అంటే ఏం చేశామంటే వాళ్ళ హాతిరామ్ మన ప్లస్ శంకర్ అని కర్రా శంకర్ పిటిఎన్ మా కొడుకు వెంకటేష్ గోబ్రియా వాళ్ళు నలుగురు కలిసి ఏం చేశారంటే 10 లక్షలకు మాట్లాడుకున్నారన్న, 40,000 ఇచ్చారు. 40 ఇచ్చే ఆ గతంలో మా డాడీ చనిపోయారు. అప్పుడు మేము కొద్దిగా బాధలో ఉండి దానికి ఏం చేయలేము, తండలే కదా పోతురని పోనీ అని అట్లే వాళ్ళకు 20-30 ఎకరాలు ల్యాండ్ ఉంది వెనుక పోనీకి. ఇప్పుడు 10 లక్షలకు మాట్లాడుకున్నారు. వేరే దగ్గర 4 గుంటలు ల్యాండ్ ఇస్తామన్నారు మాకు. 4 గుంటలు ఇచ్చి 10 లక్షలు ఇస్తామన్నారు. మీకు కలుపుతాము, అవతల పక్క 4 గుంటలు కలుపుతాము, 10 లక్షలు ఇస్తామని 40,000 ఇచ్చారు. దాని ఏ అంటే పేపరు ఏం రాసుకోలేము మేము. ఆ రోజు మాట్లాడుకున్నాము. మళ్ళీ రోజు మా డాడీ చనిపోయిండు, కొద్దిగా ప్రాబ్లంలో పడ్డాము మేము ఆ రోజు. ఇప్పుడు దీనికి ఉట్టిగానే రాజకీయం చేసి వీళ్ళు ఇగో ఇది అంతా రాంగ్ పేపర్ రాసి శంకరు వాళ్ళు ముగ్గురు వచ్చి కావాలని వాళ్ళకు తండకి ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళకి తండకు అన్ని రోడ్లు మీరు కూడా చూడవచ్చు, పెద్ద మనుషులు వచ్చి కూడా చూడవచ్చు, అధికారులు వచ్చి గవర్నమెంట్ వాళ్ళు కూడా వచ్చి చూడవచ్చు. దాన్ని చూసి మీరు తీర్మానం చేయవచ్చు.
మరిన్ని తాజా వార్తలకై మా Mtv news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv news, మీ గలమే మా ఆయుధం.